నిద్రపోతలేదు రాత్రి బట్టి దడదడ దడదడ అవుతాను.
ఆ 3 రోజుల వాడు తిరిగినప్పుడు వాని అడ్రస్ తెలుసుకోలే ఈ దొర, మరి వాని పేరు తెలుసుకోలే.
ఇక నేను ఇప్పుడు ఏం చెప్పినా చిన్నమ్మ, నీకు ఏమర్థం?
తాళాన్ని సుధా తీసుకుపోయిండు అంటే వీళ్ళు ఇస్తే తాళం వేసుకున్నాడు, పోయేటప్పుడు తాళం సుధా పట్టుకపోయిండు.
నువ్వు మళ్ళీ ఎవరికన్నా ఇస్తావేమో అని.
3 తులాలు, 3 తులాలు తాడు.
3 తులాలు తాడు.
నమ్మడు మళ్ళీ తెలిసిన.
లైట్లు వెలిగినాయి.
9 అయింది.
లైట్లు వాడు వచ్చిన లైట్లు వెలిగినాయి. మేము ఈ టీవీ కాడ కూర్చున్నాం, చూసుకుంటున్నాం. వాడు రాగానే ఇక మేము లేచినాం. అది బంద్ చేసి ఇవతలకి వచ్చినా ఇక్కడ కూర్చున్నాం. ఇక వాడు ఇక ముచ్చట పెడతాండు, ఏమన్నా మొన్ననే వస్తానంటివి అంటే నేను మొన్ననే అనుకున్నా, నాకు హనుమకొండ నుంచి వస్తానా, నేను బావుకాడ దాటింది, ఆ బావుకాడ ఇక గేటు పడ్డ దాటి అక్కడ ఆగింది ఇక అని చెప్తాను. అన్నీ వచ్చినాయి దొంగ మాటలే అన్నీ, ఏది బాగా ఏది లేదట. కానీ అన్ని పలిగినాయి, ఇది చేసినాయి, వంత పంచాయతీ అయింది. లేకపోతే నిన్ననే వచ్చేటువంటి మొన్ననే వచ్చేటువంటి అని ఇట్లా మాట్లాడుతున్నాడు.
అంటే ఎన్ని రోజులు అయింది జరగబట్టి?
ఇప్పుడు 3 రోజులే వచ్చాడు వాడు.
3 రోజులు పెట్టిండు వాడు.
ఇక నాకు మా పానం గడగడ అని అంటూనే ఉన్న వాడిని చూసి వాళ్ళకు.
ఎక్కడోడు వాడు?
వాడు ఎక్కడ నాకు తెలియదు.
అంటే తెలుగు వచ్చిందా వానికి? తెలుగు వస్తుందా?
వాని తెలుగు వస్తాను.
తెలుగు మాటే.
ఇక అటు పోతాండు, ఇటు పోతాండు, అటు పోతాండు, ఇట్లా తిరుగుతాండు, చేస్తాండు, చీకటి చేసిండు. ఇక పెద్ద వాడు వచ్చిన కాంచి పెద్ద రాత్రి 12 అయింది వాడు చూస్తారు.
సరి చేశాడు.
ఏందో ఇక ఇదే వచ్చిన ముచ్చట అన్నీ చెప్తాండు. ఇక నా ఏం ఎత్తుకపోయిండు, గొట్టాల గొలుసు పోయింది, ఇప్పుడు తాడు పోయింది.
తాడే తాడు.
ఎన్ని తులాలు అవుతుంది?
4 తులాలు అవుతుంది.
4 తులాలు.
4 తులాలా?